మీ పేరండి?
అండి పుల్లయ్య.
పుల్లయ్య గారు, మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుంది వస్తాం.
ఆ, ఎలా తీసుకుంటున్నారండి పెన్షన్?
నెల నెల తీసుకుంటున్నాం.
నెల నెల వాలంటీర్లు వస్తున్నారా?
వాలంటీర్ వచ్చి ఇచ్చేసిపోతున్నాం.
ఆ, ఒకప్పుడు ఎట్లా తీసుకున్నారు బాబు గారు ఉన్న టైంలో?
అప్పుడు కొట్టాలు పోయి పంచాయతీలో తీసుకుంటున్నాం.
ఆ, అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు బాగుంది.
ఆ, ఇ- ఇప్పుడు ఇంటికి వచ్చి ఇవ్వడం వాలంటీర్లు వైసీపీ వాళ్ళకే చేసుకుంటున్నారు, టీడీపీ వాళ్ళకి పథకాలు రావట్లేదు, వాళ్ళ పార్టీ వాళ్ళకే చేసుకుంటున్నారు అని చెప్పేసి అపోజిషన్ నుంచి అంటున్నారు. అసలు మీకు ఎలా అనిపిస్తుంది మరి? అందరికీ చేస్తున్నారా మీ గ్రామంలో? ఓన్లీ వైసీపీ వాళ్ళకే చేస్తున్నారా?
అందరూ చేస్తున్నాం. లేదు లేదు, అందరూ చేస్తున్నాం.
ఆ, వాలంటీర్లు పెట్టడం ఉపయోగమేనా?
ఉపయోగమే.
ఆ, కరెక్ట్గా వస్తున్నారా?
కరెక్ట్గా వస్తున్నారు.
ఆ, పింఛన్ టైం కల్లా తీసుకొచ్చి ఇవ్వడం.
టైం టైంకి వచ్చి ఇచ్చేసిపోతున్నారు.
ఆ, ఓకే, డబ్బులు అడుగుతున్నారా ఏమన్నా వాలంటీర్లు మిమ్మల్ని?
లేదు, అడగల
ఆ, వాలంటీర్లు డబ్బులు ఏం అడగట్లేదు.
అడగ అడగల అన్ని
ఓకే, ఇప్పుడు పైన జగన్ గారు గెలిచే అవకాశం ఉందంటారా మరి?
ఉండాది ఉండాది ఉండాది.
మీకేమనిపిస్తుంది? ఆ, ఉమ్. సార్కి అంటే సార్ రాకముందు ఎలా ఉండేది?
సార్ రాకముందు అన్నీ ఇబ్బందిగానే ఉండేది. ఏమీ లేవు.
ఆ,
అది ఇబ్బందిగానే ఉంది. సార్ వచ్చాక మాకు చాలా బెటర్‌గా ఉంది.
ఓకే, సో చేశారు. ఇంకా ఇవి కూడా చేస్తారని నమ్మకం ఉందా మరి మీకు?
చేశారు. ఆ! ఇవి కూడా చేస్తామని నమ్మకం ఉంది. మేము సార్‌ని కూడా కలిసాము.
కలిశారు.
చేస్తామని చెప్పారు.
ఉమ్.
మాకు చాలా సంతోషంగా కూడా ఉంది.
ఓకే, సో పైన ఓవరాల్గా జగన్ గారి గవర్నమెంట్ ఇప్పుడు పెట్టే స్కీమ్స్ ఎలా ఉన్నాయి?
ఆ! చాలా బాగున్నాయండి.
ఆ,
చ అందరికీ వస్తున్నాయి. అందరికీ అందుతున్నాయి.
ఓకే.
చాలా ప్రౌడ్‌గా కూడా ఉంది మాకైతే.
ఉమ్. ఈ గవర్నమెంట్ని గెలిపించుకున్నప్పుడు ఆ రాష్ట్రం వెనక్కబోతుంది, ఆ, దీనివల్లే రాష్ట్రం బీహార్ అయిపోతుంది, ఇట్లాంటి నెక్స్ట్ వస్తే అడుక్కొని తినాలి అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు.
లేదు. అలా ఏమి అనిపించట్లేదు. లేదు. అలా ఏమీ లేదండి. మా మాకు చాలా బావుంది.
ఉమ్. ఉమ్.
ఆహ్, అంటే ఆ మాటలు మనం నమ్మకూడదు కదా!
ఉమ్.
మన గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మనకు చాలా బావుంది.
ఓకే, సో ఉమ్.
ఇదే రావాలని కోరుకుంటున్నా. మా ఓటు మాత్రం జగన్ గారికి.
ఓకే, గెలిపించుకుంటావా మరి జగన్ గారు నెక్స్ట్?
క తప్పకుండా గెలిపించుకుంటాము.
అండి మీ పేరండి?
నమస్కారం అండి. సుస్మిత.
సుస్మిత గారు, ఆ, జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది?
చాలా బాగుందండి.
ఆ, ఆ, ఏమేమి వచ్చాయండి ప్రభుత్వం నుంచి?
మాకు అన్నీ అందాయి. మాకు అమ్మ ఒడి వచ్చింది, రుణమాఫీ వచ్చింది.
ఓకే ఓకే, ప్రభుత్వం అయితే బాగానే ఉంది.
ఆ రెండే వచ్చాయి.
సో గెలిపించుకుంటారా మళ్ళీ జగన్ గారిని?
బా గెలిపించుకుంటాం.
ఓకే, ఎమ్మెల్యే గారు మంచిగా చేస్తున్నారు కదండి. ఆ, నేను వచ్చిన తర్వాత ఎలా ఉంది అసలు ప్రభుత్వం?
బాగుంది.
బాగుంది. ఓకే, రాబోయే ఎన్నికల్లో ఇక్కడ మళ్ళీ గెలుస్తారంటారా? ఆ?
గెలుస్తారు.
గెలుస్తారంటారు. జగన్ గారిని గెలిపించుకుంటారా మరి?
గెలుస్
పథకాలు ఇవన్నీ ఇవ్వడం ఉపయోగమేనా?
ఉపయోగం.
ఆ, బాబు గారు ఉన్నప్పుడు వచ్చాయి ఇలాంటి పథకాలు ఏమన్నా?
రాలేదు.
చంద్రబాబు గారు ఇవ్వలేదు. ఓకే, ఇప్పుడు నేను వస్తే ఇంకా బాగా చేస్తా అంటున్నారు. మరి చంద్రబాబు గారు అంటున్నారు నేను ఇంకా డబుల్ పథకాలు ఇస్తా, నన్ను గెలిపియండి, బస్సులు ఫ్రీ ఇస్తా అంటున్నాడు. మరి అసలు మీకు ఎవరి మీద నమ్మకం ఉంది? జగన్ గారి మీద ఉందా లేకపోతే చంద్రబాబు గారి మీద ఉందా?
జగన్ గారి మీదే ఉంది.
జగన్ గారి మీద. వెంకటేశ్వర్లు గారు, ఎలా ఉంది జగన్ గారి ప్రభుత్వం?
బాగానే ఉంది.
ఉమ్.
అసలు
ఇప్పుడు మా దృష్టిలో బాగానే ఉంది ఆయన ప్రభుత్వము, బాగానే చేస్తా ఉన్నాడు.
ఆ! ఏంటి బయట ఆయన్ని తిడుతున్నారంటే పథకాలు ఇచ్చేస్తున్నాడు ఫ్రీగా.
అంటే బయట ఎవరంటే అనుకుంటే మనకేమి, మనకు మా చేసేది మనకు మనం మన మేలు చేస్తూ ఉన్నాడు.
ఆ! ఓకే.
అటైనా మనం ఏమనేదానికి లేదు కదా.
హ్మ్. అసలు ఇంతకు ముందు ఎవరైనా చేసారా ఇట్లాంటి పథకాలు గాని ఇవన్నీ గాని?
ఎవరు లేదు, ఇదే ఫస్ట్ టైం ఆయన చేయడమే ఇది.
ఆ!
ఇంతవరకు ఎప్పుడు ఇంతవరకు ఆయన చేసిందే లేదు ఆ ఫీల్డ్లో మాత్రం.
హ్మ్. ఆ!
ఈయన వచ్చిన తర్వాత ఈ ఫీల్డ్లో ఈయన చేస్తా ఉన్నాడు మాకు.
ఓకే.
మన కరోనాలో కూడా బాగా ఈయన మమ్మల్ని ఆదుకున్నాడు అందరిని.
సో కరోనా టైంలో గూడా వచ్చి హ్మ్.
కరోనా టైంలో అంతా ఇదిగా ఉన్నా కూడా వచ్చి మమ్మల్ని అందరిని విచారించి మంచి చెడ్డ అన్నీ చూసి మాకు పోయినారు కదా.
హ్మ్. ఓకే. సో, ఇంత బాగా చేస్తుంటే ప్రజలకు ఉచితంగా పథకాలు ఇచ్చేస్తున్నాడు, రౌడీయిజం చేస్తున్నాడు అని ఇట్లా చెప్తున్నారు.
రౌడీజం అంటే ఇప్పుడు వాళ్ళ ఇది వాళ్ళలో సోమ సోమత తగ్గట్టు వాళ్ళకు ఉంటుంది.
ఆ! హ్మ్.
వీళ్ళకు వీళ్ళ సోమత వీళ్ళకు ఉంటుంది, వాళ్ళ సోమత వాళ్ళకు ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు ఎవరి శక్తి ఉంటుందో వాళ్ళు గెలుచుకుంటారు. మనం దాన్ని ఏం చేయలేము కదా.
హ్మ్.
గోడ మీద పిల్లి అటు దూకుతుందో ఇటు దూకుతుందో చెప్పలేం.
హ్మ్.
అంటే రాజకీయాలు కూడా మనం చెప్పేదానికి కాదు. ఈరోజు వాళ్ళతో కూడా ఉండొచ్చు, రేపు ఇట్లు పోవచ్చు, చెప్పేదానికి కాదు కదా.
హ్మ్. ఓకే. సో, మీకైతే
మాకు ఇప్పుడు ఆయన ఆయన కూడా ఆయన మాకు వచ్చినాడంటే మాకు ఇంకా సంతోషం, ఇంకా మాకు ఇంకా సంతోషం.
ఓకే. జగన్ గారైతే సంతోషం మీరు. గెలిపించుకుంటారు.
కల్పించుకుంటాం కంపల్సరీ.
ఆ! ఆ! నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
మీ పేరండి?
నా పేరు చంగమ్మ.
చిన్నమ్మ గారు, ఎలా అనిపిస్తుంది జగన్ గారి ప్రభుత్వం?
బాగుందండి, బాగుంది.
బావుందా? రాబోయే ఎన్నికల్లో మరి ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
మేము జగనన్ననే గెలిపిస్తామండి.
జగన్ గారినేనా? ఇప్పుడు జగన్ గారి కంటే ఎక్కువ పథకాలు ఇస్తా అని చంద్రబాబు గారు చెప్తున్నారు గదా!
ఆయనతో మాకు పని లేదండి.
ఆ! ఎందుకనండి?
అంటే మాకు ఇష్టపడిన వాళ్ళకి మేము ఓటేసుకుంటామండి.
ఓకే. సో, ఇప్పుడు జగన్ గారంటే ఇష్టం.
అవునండి.
ఓకే. ఈయన ఏమేం నచ్చింది? ఈయన ప్రభుత్వం ఎలా ఉంది మీకు?
మేము ఎప్పుడు ఇక్కడే.
ఎప్పుడు జగన్ గారికే చేస్తారు. ఓకే. పథకాలన్నీ మంచిగా అందుతున్నాయా మీకు?
ప్రస్తుతానికి అందుతుంది.
వచ్చే పథకాలన్నీ అందుతున్నాయి. వచ్చాయి మీకొచ్చే వరకు.
నాకు మాత్రం రేషన్ కార్డు లేదు, పింఛనే లేదు సార్, రెండు లేవు.
ఓకే. అదే రేషన్ కార్డ్ ఒక్కటే. హ్మ్. సో, అదేగా పెద్ద ప్రాబ్లమ్. ఇప్పుడు చెప్పారా? సార్‌ని అడిగారా? ఓకే. చేస్తా అన్నాడా?
అడిగాను, చేస్తా చేస్తాను,
క్లియర్ చేస్తా అన్నాడా? ఓకే. సో, మళ్ళీ మీ ఎమ్మెల్యేని గెలిపించుకుంటారా?
గెలిపించుకుంటాము.
ఓకే. సరేనండి. చంద్ర పవన్ కళ్యాణ్ గారు తెలుసా?
నాకు తెలుసండి, కానీ వాళ్ళ గురించి పెద్దగా నాకు తెలియదండి.
ఆ! తెలుసు గానీ వాళ్ళు పెద్దగా తెలీదు.
తెలియదు వాళ్ళ స్టోరీ మాకు.
ఓకే. ఓకే. మీకు జగన్ గారే కావాలి.
అవును.
విధిగా తప్పకుండా అన్నీ చేశాడు.
హ్మ్.
మనకు ఏమి రైతు భరోసా కానీ, ఉపాధి హామీది కానీ, మన రైతులకి ఏం కావాలో కానీ చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ
హ్మ్. చెప్పండి.
చేశాడు.
ఆ!
ఆయన వంతు ఆయన ఏం చేయాలో అది ఖచ్చితంగా చేశాడు.
ఓకే.
మనకు ఎస్సీ ఎస్టీలకు కొంచెం బాధగా ఉంది.
హ్మ్.
వాళ్ళకి మాత్రం తప్పనిసరిగా హెల్ప్ చేసి వాళ్ళ పిల్లలు ఎవరైనా చదివి ఉంటే వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించి వాళ్ళకి స్తోమత ఎంతవరకు చదివారో దాన్ని బట్టి చేస్తే
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు స్టడీ పరంగా కూడా స్కూల్స్‌లో మంచిగా చేస్తున్నానని, అమ్మఒడని, నాడు నేడు డెవలప్‌మెంట్ అని వచ్చిందా అసల?
చేశాడు. అవి చేశాడు. అవి చే అది చేశారు. అంటే మనకైతే చిన్నపిల్లలు లేరు.
అంతవరకు వచ్చిందా? హ్మ్.
వచ్చే వాళ్ళకి వచ్చింది తప్పనిసరిగా చేశాడు బాగానే.
ఓకే. సో, మీరు హ్మ్. హ్మ్.
కానీ ఆయన మనసులో ఏముందో అది తప్పకుండా చేశాడు.
హ్మ్.
కోరికలు అయితే మనం కోరేదే బాగుండదు.
హ్మ్.
అట్లని మా ఉద్దేశము.
ఓకే.
ఇకపై కూడా ఆయన వస్తే బాగుంటుందని నా కోరిక.
ఆ! అండి.
మీ పేరండి?
కాంతమ్మ.
కాంతమ్మ గారు, ఆహ్, జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉందండి?
బాగానే ఉంది.
మీకు మంచిగా అనిపిస్తుందా?
మంచిగానే చేస్తారు.
ఆ! పథకాలు ఏమన్నా వస్తున్నాయా అండి?
మాకేం పిల్లలు చదువుకునే పిల్లలు లేరు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
హ్మ్. ఓకే. మీకేమన్నా వస్తున్నాయా? మీ ఇంట్లో పింఛన్స్ గాని, నలభై ఐదు సంవత్సరాలు గాని?
మా పింఛన్
ఓకే.
పింఛన్ పద్దెనిమిది వేలు వస్తుంది.
పద్దెనిమిది వేలు వస్తున్నాయి కదా! సో ఓకే.
మాట్లాడతా.
బావుందా మరి?
బాగుంది.
ఇప్పుడు పద్దెనిమిది వేలు ఇవ్వకూడదు అని చెప్పేసి అని అంటున్నారండి చంద్రబాబు గారు. నలభై ఐదు సంవత్సరాల వాళ్ళు పని చేసుకుంటారు కదా! వాళ్ళకి ఎందుకు పద్దెనిమిది వేలు అని అంటున్నాడు. ఇప్పుడు చెప్పండి మరి ఉపయోగంగా ఉందా? లేదంటే ఆయన ఉచితంగా ఇచ్చేస్తున్నారు అనిపిస్తుందా మీకు కూడా? ఆ!
ఇస్తా అన్నారు అందరికీ.
ఆ! బావుందా?
బాగుంది, ఇస్తున్నారు అందరికీ.
ఓకే. మీ ఎమ్మెల్యే
పిల్లలు స్కూల్ పిల్లలకు అందరికీ సహాయం చేస్తున్నారు.
ఆ! రైతులకి రైతు భరోసా గాని, వ్యవసాయదారులకి ఎలా ఉందమ్మా మీ గ్రామంలో?
బాగానే ఉంది.
మంచిగుందా? ఓకే. రాబోయే ఎన్నికల్లో మరి ఇక్కడ మీ ఎమ్మెల్యే గారిని గెలి ఎలా ప్రభుత్వం ఉంది?
నేనే గెలాలని ఉన్నా.
గెలిచే అవకాశం ఉందంటారా? ఓకే. మంచిగా చేస్తున్నారా? ఏమన్నా ప్రాబ్లమ్ ఉందన్నా గాని?
మంచిగా చేస్తాను, ఏం ప్రాబ్లం లేదండి, బాగానే ఉంది.
ఆ! అంతా బానే ఉంది. గెలిపించుకుంటారు. పైన జగన్ గారిని గెలిపించుకుంటారు.
జగనే గెలిపించు.
అపోజిషన్ వాళ్ళు పథకాలు ఎక్కువ ఇస్తా అంటున్నారు. మరి వాళ్ళు కావాలా? వీళ్ళు కావాలా?
వీళ్ళే కావాలా, మేలు చేసిన వాళ్ళే కావాలి కదా.
వీళ్ళే కావాలా? ఆ! ఓకే.